ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. ఎవరైతే జనవరి నెలలో కానీ అదేవిధంగా ఫిబ్రవరి నెలలో కానీ తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలనుకుంటున్నారో మీ అందరికీ కూడా ఒక మంచి అవకాశం అండి. ఎటువంటి దర్శన టికెట్ లేకుండా తిరుపతి వెళ్ళే శ్రీవారి భక్తులకి స్వామివారి యొక్క దర్శన టికెట్లు అన్నది ఎక్కడ ఇస్తారు, ఏ విధంగా తీసుకోవాలి, తిరుమల కొండపైన రూమ్స్ అన్నది ఆఫ్లైన్లో ఎక్కడ ఇస్తారు, ఏ విధంగా తీసుకోవాలి, స్వామివారి యొక్క దర్శనానికి ఎంత టైం పడుతుంది, అదేవిధంగా తిరుమల కొండపైన లక్కీ డిప్లో మనకి సుప్రభాత సేవ కానీ, తోముల సేవ కానీ, అష్టదళ పద్మరాధన సేవ కానీ, అర్చన సేవ కానీ, అదేవిధంగా కళ్యాణ టికెట్లు కూడా తిరుమల కొండపైన ఆఫ్లైన్లో ఎక్కడ ఇస్తారో, ఏ విధంగా తీసుకోవాలి, దాంతోపాటు మనకి ఆఫ్లైన్లో మూడు వందల రూపాయల స్పెషల్ దర్శనం కానీ లేదా సీనియర్ సిటిజన్స్ బట్టి కోటాలో కానీ ఆఫ్లైన్లో స్వామివారి యొక్క దర్శన టికెట్లు ఎక్కడ ఇస్తారు, ఏ విధంగా తీసుకోవాలని కూడా చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారండి. నేను ఈ వీడియో ఎవరైతే ఈ నెలలో అంటే జనవరి నెలలో కానీ అదేవిధంగా ఫిబ్రవరి నెలలో కానీ తిరుమల వెళ్తున్నారో మీ అందరికీ కూడా ఈ వీడియో ఎంతగానో యూజ్ అవుతుందండి. కాబట్టి ఈ వీడియో లెంత్ కూడా కొంచెం ఎక్కువగా ఉంటుంది కాబట్టి చాలా ఓర్పుతో చూడండి. ప్రతి టాపిక్ కూడా నేను ఈ వీడియోలో కవర్ చేయడం జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన వీడియోని ముందుగా లైక్ చేయండి. ఇప్పుడు దాకా మన bhakthi Margam ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీరు దయచేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అసలు విషయానికి వస్తే ఎటువంటి దర్శన టికెట్ లేకుండా తిరుపతి వెళ్ళే శ్రీవారి భక్తులకి స్వామివారికి దర్శన టికెట్లు అన్నది అంటే టోకెన్స్ అన్నది మనకి తిరుపతిలో మూడు ప్లేసులు ఇవ్వడం జరుగుతుందండి. ఒకటి తిరుపతి రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్న విష్ణువాసం. అంటే మీరు తిరుపతిలో ట్రైన్ దిగిన వెంటనే ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత మనకి రోడ్డుకి ఆపోజిట్లో విష్ణువాసం ఉంటుందండి. ఒకవేళ మీకు తెలియకపోతే అడగండి, ఎవరైనా చెప్తారు. ఇంకా చెప్పాలంటే క్లియర్గా ల్యాండ్ మార్కు రైల్వే స్టేషన్కి అదేవిధంగా విష్ణువాసానికి కనెక్ట్ అవి ఒక ఐరన్ బ్రిడ్జ్ ఉంటుందండి. ఐరన్ బ్రిడ్జ్కి అదేవిధంగా విష్ణువాసానికి రైల్వే స్టేషన్కి కనెక్ట్ ఉంటుంది కాబట్టి దాన్ని ల్యాండ్ మార్క్ కింద పెట్టుకుని మీరు డైరెక్ట్గా విష్ణువాసానికి అయితే చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. అక్కడ మనకు ప్రతిరోజు కూడా అంటే ప్రజెంట్ మనకి టోకెన్స్ అన్నది వైకుంఠ ఏకాదశి పర్వదినాల్లో భాగంగా డిసెంబర్ ముప్పై తారీఖు నుండి జనవరి ఎనిమిదో తారీఖు వరకు కూడా ఎక్కడ కూడా టోకెన్స్ అన్నది మనకి ఆఫ్లైన్లో ఇవ్వడం లేదండి. ఈ డేట్లో ఎవరైతే తిరుమల వెళ్తున్నారో మీరు నేరుగా తిరుమల కొండపైకి వెళ్ళి శ్రీవారిని సర్వదర్శనం ద్వారా మీరు అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకి జనవరి తొమ్మిదో తారీఖు నుండి కూడా ఈ మూడు ప్లేసుల్లో కూడా స్వామివారి యొక్క ఎస్ఎస్డి టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. టోకెన్ తీసుకుని మీకు వచ్చినటువంటి టైంకి ఆధారంగా తిరుమల కొండపైకి వెళ్ళి శ్రీవారిని అయితే మీరు దర్శించుకోండి. టోకెన్స్ అన్నది మీరు ఏ రోజు అయితే తీసుకుంటారో మీకు దర్శనం తర్వాత రోజు నుంచి స్టార్ట్ అవుతుందండి. అంటే ఉదాహరణకి మీరు తొమ్మిదో తారీఖున టోకెన్ తీసుకుంటే మీకు దర్శనం అన్నది పదో తారీఖున అయితే ఇవ్వడం జరుగుతుంది. మీకు దర్శనం అనేది ఎప్పుడు ఉంటుంది అనేటువంటి విషయం కూడా మీరు తీసుకున్న టోకెన్ మీద టైం అన్నది చాలా క్లియర్గా ఉంటుందండి. ఆ టైంలో ఒక హాఫ్ అన్ అవర్ ముందు మీరు లైన్లోకి వెళ్ళి లైన్లో నుంచుని మీరైతే స్వామివారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. టోకెన్ తీసుకోవాలంటే ఏముండాలి అనేటువంటి విషయానికి వస్తే మీ ఆధార్ కార్డు అన్నది తప్పనిసరి అండి. ఒరిజినల్ కార్డు ఉన్నా పర్వాలేదు, లేదా జిరాక్స్ కాపీ ఉన్నా సరే టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పన్నెండు సంవత్సరాల లోపున్న పిల్లలకైతే అవసరం లేదండి. పన్నెండు సంవత్సరాలు పైబడిన వారు ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా లైన్లో నిల్చోవాలి. అదేవిధంగా మీ ఫ్యామిలీలో ఎంతమంది ఉంటే అంతమంది కూడా తప్పనిసరిగా లైన్లో నిల్చొని టోకెన్ తీసుకోవాలండి. ఒకవేళ ఫ్యామిలీలో నలుగురు ఉండాలనుకోండి, ఈ నలుగురు టోకెన్స్ కూడా ఒకరు వెళ్ళి తీసుకోవడానికి అయితే అవకాశం ఉండదండి. ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా లైన్లో నుంచి టోకెన్ తీసుకోవాలి. మనకి టోకెన్స్ అన్నది ఎప్పటి నుంచి ఇస్తారు అనేటువంటి విషయానికి వస్తే మనకి ఇప్పుడు దాకా అయితే మధ్యాహ్నం మూడు గంటలకైతే ఇవ్వడం జరుగుతుందండి. మనకి తిరుమల కొండపైన భక్తుల యొక్క క్రౌడ్ ఎక్కువగా ఉంటే మనకి మధ్యాహ్నం పన్నెండు తర్వాత నుంచి టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ఉదయం పది గంటలకు కానీ పదకొండు గంటలకు కానీ తిరుపతి వెళ్తున్నారో మీరు టోకెన్ కోసం ముందుగా అయితే లైన్లోకి వెళ్ళి నుంచుంటే మంచిదండి. మీకు టోకెన్ అయితే దొరకడానికి అవకాశం ఉంటుంది. టోకెన్ లేకపోయినా సరే మీరు సర్వదర్శనం ద్వారా అంటే ఫ్రీ దర్శనం ద్వారా మీరు లైన్లోకి వెళ్ళి తిరుమల కొండపైన శ్రీవారిని అయితే మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. టోకెన్ ఉంటే కొంచెం దర్శనం అనేది కొంచెం ఫాస్ట్గా అవడానికి అవకాశం ఉంటుందండి. ఎందుకంటే టోకెన్ తీసుకుంటే మీకు ఐదు గంటలు ఉండి ఆరు గంటలు, ఏడు గంటలు, ఎనిమిది గంటల లోపే మీకు దర్శనం అనేది ఫాస్ట్గా అవుతుంది. టోకెన్ లేకపోతే అది కూడా తిరుమల కొండపైన భక్తుల యొక్క రద్దీ మీద డిపెండ్ అయి ఉంటుందండి. టైం అనేది ఎంత పడుతుంది అన్నది ఒక రోజుకి ఒకలా ఉంటుంది. మనకి సాధారణంగా శనివారం కానీ ఆదివారం కానీ మనకి స్వామివారి యొక్క దర్శనానికి వచ్చేటువంటి భక్తుల యొక్క సంఖ్య అధిక సంఖ్యలో ఉంటుంది. కాబట్టి ఆ టైంలో మనకి దర్శనం అన్నది కొంచెం డిలే అవుతుందండి. అంటే మనకి ట్వంటీ అవర్స్ కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా పట్టడానికి అవకాశం ఉంటుంది. మిగిలినటువంటి నార్మల్ డేస్లో అయితే మనకి సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం వరకు కూడా మనకి దర్శనం అన్నది పది గంటల నుండి పదిహేను గంటలు ఈ టైం అయితే పడుతూ ఉంటుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విషయాన్ని తెలుసుకోండి. అదేవిధంగా మనకి రెండో ప్లేస్ వచ్చి తిరుపతి బస్ స్టాండ్ దగ్గరలో ఉన్న శ్రీనివాసం. ఇక్కడ కూడా మీకు ప్రతిరోజు కూడా స్వామివారి యొక్క ఉచిత ఎస్ఎస్డి టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీకు ఆధార్ కార్డు చూపించి ఇక్కడ కూడా టోకెన్ తీసుకోవాలండి. ఇక్కడ కూడా సేమ్ రూల్ అండి. మనకి సుమారుగా ఒక రోజుకి పద్దెనిమిది వేల నుండి ఇరవై మూడు వేల వరకు కూడా, అంటే రోజును బట్టి టోకెన్స్ అయితే టీటీ దేవస్థానం వారు రిలీజ్ చేయడం జరుగుతుందండి. వాళ్ళ దగ్గర ఎన్ని టోకెన్స్ అయితే ఉంటాయో అన్ని టోకెన్స్ కూడా అయిపోయే వరకు కూడా శ్రీవారి భక్తులు అందరికీ కూడా ఎప్పటికప్పుడు ఇవ్వడం జరుగుతుందండి. మనకి ఎండింగ్ టైం అంటూ పర్టికులర్గా ఏమి ఉండదండి. వాళ్ళ దగ్గర ఈ పద్దెనిమిది వేలు కానీ ఇరవై రెండు వేలు కానీ ఇరవై ఒక వెయ్యి కానీ అంటే రోజుకి ఇన్నన్ని ఉంటాయండి. ఆ టార్గెట్ కంప్లీట్ అయ్యేదాకా కూడా ప్రతి శ్రీవారి భక్తుడికి టోకెన్స్ అయితే టీటీ దేవస్థానం వారు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అదేవిధంగా మూడో ప్లేసు మనకి అలిపిరికి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్, అంటే బాలాజీ బస్ స్టాండ్ దగ్గరలో ఉంటుందండి. అక్కడ భూదేవి కాంప్లెక్స్ ఉంటుంది. అక్కడ మనకి రెండు రకాల టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒకటి శ్రీవారి మెట్ల మార్గం ద్వారా ఎవరైతే కాలినడకని తిరుమల కొండపైకి చేరుకోవాలనుకుంటారో అక్కడ శ్రీవారి మెట్ల మార్గం వద్ద గతంలో అయితే టోకెన్స్ ఇచ్చేవారండి. ఇప్పుడైతే శ్రీవారి మెట్ల మార్గం వద్ద ఎటువంటి టోకెన్స్ కూడా ఇవ్వడం లేదు. మీరు అక్కడ అంటే శ్రీవారి మెట్ల మార్గం ద్వారా వెళ్ళేటువంటి శ్రీవారి భక్తులు కూడా మీరు ముందుగా అలిపిరి దగ్గర భూదేవి కాంప్లెక్స్లో దివ్య దర్శన టోకెన్ తీసుకుని మీరు కాలినడకని శ్రీవారి మెట్ల మార్గం ద్వారా నడిచి వెళ్తున్నప్పుడు మార్గం మధ్యలో పన్నెండు వందల మెట్టు దగ్గర తప్పనిసరిగా ఆ టోకెన్ అయితే స్కాన్ చేయించాలి. అప్పుడు మాత్రమే మీరు ఈ దివ్య దర్శన టోకెన్ ద్వారా మీరైతే శ్రీవారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా మనకి అదే ప్లేస్లో అంటే భూదేవి కాంప్లెక్స్లో విష్ణువాసంలోను శ్రీనివాసంలోను ఏ విధంగా టోకెన్ ఇచ్చారో మీకు కూడా భూదేవి కాంప్లెక్స్లో స్వామివారికి ఉచిత ఎస్ఎస్డి టోకెన్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఈ ఎస్ఎస్డి టోకెన్ తీసుకుని మీరు బస్సులో కానీ నడిచి కానీ మీరు తిరుమల కొండపైకి చేరుకోవచ్చు. కొంతమంది మిత్రులు కూడా అడుగుతున్నారండి, టోకెన్ ఉంటే మాత్రమే అలిపిరి మెట్ల మార్గం ద్వారా కానీ శ్రీవారి మెట్ల మార్గం ద్వారా కానీ నడిచి వెళ్ళడానికి అవకాశం ఉంటుందని అడుగుతున్నారండి. మీ దగ్గర టోకెన్ ఉన్నా లేకపోయినా సరే మీరు కావాలనుకుంటే అలిపిరి మెట్ల మార్గం ద్వారా కానీ శ్రీవారి మెట్ల మార్గం ద్వారా కానీ మీరు నడిచి తిరుమల కొండపైకి చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ విషయం గుర్తుపెట్టుకోండి. మనకి శ్రీవారి మెట్లు ప్రతిరోజు కూడా ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా ఓపెన్ ఉంటాయండి. మనకి అలిపిరి మెట్లు ప్రతిరోజు ఉదయం ఐదు గంటల నుండి రాత్రి ఎనిమిది తొమ్మిది గంటల వరకు కూడా మనకి అలిపిరి మెట్లు కూడా ఓపెన్ ఉంటాయి. కాబట్టి అలిపిరి మెట్ల మార్గం అయితే సుమారుగా నాలుగు గంటల నుండి ఐదు గంటలు ఆరు గంటల సమయం కూడా పడుతుందండి. అది కూడా మీ యొక్క ఫిట్నెస్ మీద డిపెండ్ అయి ఉంటుంది. మనకి శ్రీవారి మెట్లు అయితే గంట నుండి గంటన్నర రెండు గంటల సమయం పడుతుంది. శ్రీవారి మెట్ల మార్గానికి వెళ్ళాలంటే మనకి తిరుపతి రైల్వే స్టేషన్ దగ్గరలోనే బస్ స్టాండ్ ఉంటుందండి. మీకు ఒకళ్ళు తెలియకపోతే అడగండి, అక్కడ చెప్తారు. అంటే బస్ స్టాప్ అన్నది చాలా చిన్నది ఉంటుంది, నేమ్ అయితే కనిపించదు. అంటే మనకి యాడ్ అయితే ఎక్కువగా ఉంటుంది అక్కడ. ఒకళ్ళు అడగండి చెప్తారు. అక్కడ మనకి టీటీడీ దేవస్థానం వారికి సంబంధించినటువంటి ఫ్రీ బస్సులు కూడా అక్కడ ఆగడం జరుగుతుంది. ఫ్రీ బస్సులు ఎక్కి మీరు శ్రీవారి మెట్లకి అయితే వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా మనకి ఏపీఎస్ఆర్టీసీ బస్సులు కూడా అందుబాటులో ఉంటాయి. ఆ బస్సు ఎక్కినట్లయితే ఈచ్ పర్సన్కి ఫార్టీ రూపీస్ తీసుకుని శ్రీవారి మెట్లకి అయితే తీసుకువెళ్ళడం జరుగుతుందండి. అదేవిధంగా ప్రైవేట్ వెహికల్స్ కూడా మీకు అందుబాటులో ఉంటాయండి. వాళ్ళు అమౌంట్ అయితే అడగడం జరుగుతుంది. మీరు ఒక బేరం ఆడుకుని మీరు శ్రీవారి మెట్లకి అయితే వెళ్ళండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా తిరుమల కొండపైన మనకి ఆఫ్లైన్లో రూమ్స్ అన్నది ఎక్కడ ఇస్తారు అనేటువంటి విషయానికి వస్తే చాలామంది మూడు నెలల ముందుగానే ఆన్లైన్లో అకామిడేషన్ అయితే బుక్ చేసుకోవడం జరుగుతుంటుందండి. వీళ్ళకి కానీ లేదా ఆన్లైన్లో అకామిడేషన్ ట్రై చేసినా కూడా కొంతమంది అకామిడేషన్ అయితే ఆన్లైన్లో బుక్ బుక్ చేసుకోలేదు వీళ్ళకి కానీ, లేదా ఎటువంటి దర్శన టికెట్ ఎటువంటి అకామిడేషన్ కూడా లేకుండా తిరుమల వెళ్ళేటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉంటారో మీకు కూడా ఆఫ్లైన్లో రూమ్స్ అన్నది సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఇవ్వడం జరుగుతుందండి. ఇంకా క్లియర్గా ల్యాండ్ మార్క్ చెప్పాలంటే రైల్వే రిజర్వేషన్ కౌంటర్ పక్కనే మనకి ఏఆర్పి కౌంటర్ ఉంటుంది. ఇంకా చెప్పాలంటే మధ్యలోనే జలప్రసాదం ఉంటుందండి. దానికి ఆపోజిట్లో సిఆర్ఓ ఆఫీస్ ఉంటుంది. మీకు తెలియకపోతే అడగండి, ఎవరైనా చెప్తారు. సిఆర్ఓ ఆఫీస్ అంటే మనకి తిరుమలకి ఒక గుండెకాయ లాంటిది. మొత్తం అంతా కూడా మనకి అక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. అక్కడ ఆఫ్లైన్లో మనకైతే రూమ్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. అక్కడ యాభై రూపాయల రూము, వంద రూపాయల రూము, వెయ్యి రూపాయల వరకు కూడా మీకు సిఆర్ఓ ఆఫీస్ దగ్గర రూమ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీకు ఆధార్ కార్డు, మొబైల్ నెంబర్ తోటి సిఆర్ఓ ఆఫీస్ దగ్గర కింద గ్రౌండ్ ఫ్లోర్లో లైన్ నుంచుని మీరు రూమ్ అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ముందుగా అయితే రూమ్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత రెండు గంటల నుండి మూడు గంటల పైనే మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి అయితే ఎస్ఎంఎస్ అయితే రావడం జరుగుతుంది. ఈ ఎస్ఎంఎస్లో మీకు రూమ్ ఎక్కడ అలర్ట్ అవుతుంది అనేటువంటి ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరుగుతుంది. ఈ లోపు మీకు రూమ్ ఎప్పుడు అలాట్ అవుతుంది, ఇంకా మీ ముందు ఎంతమంది ఉన్నారు అనేటువంటి విషయం తెలుసుకోవడానికి మనకి సిఆర్ఓ ఆఫీస్కి ఆపోజిట్లో ఏఆర్పి కౌంటర్ దగ్గర చిన్న ఎల్ఈడి స్క్రీన్స్ అయితే పెట్టడం జరిగిందండి. అక్కడ డిస్ప్లే అవుతుంటుంది. మీరు రూమ్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీకైతే ఒక చిన్న స్లిప్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఆ స్లిప్ మీద నెంబర్ ఉంటుందండి, అంటే రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ని మనకి ఏఆర్పి కౌంటర్ దగ్గర డిస్ప్లే అవుతున్నటువంటి ఆ నెంబర్ని ఒకసారి కంపేర్ చేసుకోండి. మీకు రూమ్ అలర్ట్ అయిందా లేదా అన్నది అక్కడ డిస్ప్లే అవుతుంది. ఒకవేళ మీకు రూమ్ అలర్ట్ కాకపోతే అప్పుడు కూడా మీరు కంగారు పడొద్దండి. మీరు ఏఆర్పి కౌంటర్ లోపలికి వెళ్ళిన తర్వాత చిన్న మిషన్స్ ఉంటాయి. అక్కడ మనకి రెడ్ కలర్లో ఒక లైట్ అయితే బ్లింక్ అవుతూ ఉంటుందండి. అక్కడ మీరు రూమ్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత చిన్న స్లిప్ ఇచ్చారు కదా, దాని మీద క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఆ క్యూఆర్ కోడ్ని అక్కడ స్కాన్ చేస్తే మీకు రూమ్ ఎక్కడ అలర్ట్ అయింది అన్నది ఆ చిన్న మిషన్ మీద డిస్ప్లే అవుతుందండి. దాన్ని ఫోటో తీసుకుని మీరు మీకు రూమ్ ఎక్కడ అలర్ట్ అయిందో అక్కడ సబ్ ఎంక్వైరీ ఆఫీస్కి వెళ్ళి అమౌంట్ అన్నది మీరు ఆన్లైన్లో కట్టి రూమ్లోకి అయితే చెక్ ఇన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ చాలామంది శ్రీవారి భక్తులు చేసేటువంటి అతిపెద్ద మిస్టేక్ అండి. మీరు ఆల్రెడీ రూమ్ కోసం లైన్లో నిల్చుంటారు కాబట్టి లైన్లో నిల్చున్న తర్వాత మీకు రూమ్ రావడానికి ఇంచుమించుగా రెండు గంటల నుండి మూడు గంటల పైనే సమయం పడుతుంది కదా. మీరు ఆ టైంలో ఏం చేస్తారంటే టైం అన్నది వేస్ట్ చేయకుండా మీరు చిన్నపిల్లలతో ఉంటారు, ఫ్యామిలీతో ఉంటారు, ఆడవాళ్ళతో ఉంటారు కాబట్టి మనకి ఈ టైం యూటిలైజ్ చేసుకోవడానికి సిఆర్ఓ ఆఫీస్ పక్కనే యాత్రి సదన్ ఉంటుందండి. మీరు అక్కడికి వెళ్ళి రెడీ అవ్వండి. మీరు లాకర్ తీసుకున్న వాళ్ళే రెడీ అవ్వాలన్నది ఏమి లేదండి. మీరు లాకర్ తీసుకున్నా తీసుకోకపోయినా సరే రెడీ అవ్వండి. అక్కడ ఆడవారికి సెపరేట్గా, మగవారికి సెపరేట్గా వాష్రూమ్లు, బాత్రూమ్లు అందుబాటులో ఉంటాయి. వాటర్ వాటర్ ఫెసిలిటీ కూడా అందుబాటులో ఉంటుంది. కొంచెం విశ్రాంతి తీసుకోవడానికి కూడా అక్కడ అన్ని సౌకర్యాలు అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా మీరు తలనీలాలు సమర్పించడానికి క్యాష్ అండ్ కాన్సాలు కూడా మీకు అక్కడ అందుబాటులో ఉంటుంది. మీకు ఏమైనా మొక్కుబడులు ఉన్నా కూడా అక్కడ యాత్రి సదన్ దగ్గర కంప్లీట్ చేసుకుని తర్వాత మీరు రెడీ అయ్యేటువంటి సమయానికి రెండు గంటలు మూడు గంటల సమయం అన్నది కంప్లీట్ అవుతుంది కాబట్టి ఆ టైంలో మీకు రూమ్ ఎక్కడ అలర్ట్ అయింది అన్నది ఎస్ఎంఎస్ అయితే రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే చాలామంది మన శ్రీవారి భక్తులు రూమ్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత బ్యాగులతో సహా ఫ్యామిలీతోటి సిఆర్ఓ ఆఫీస్ సరౌండింగ్లోనే కూర్చోవడం, ఉండడం, పడుకోవడం కూడా నేను చూస్తూ ఉన్నానండి. మీరు ఆ టైం అంతా కూడా వేస్ట్గా వృధాగా వదిలేసే బదులు ఈ టైంలో మీరు పక్కనే మనకి యాత్రి సదన్ అంటే సిఆర్ఓ ఆఫీస్కి యాత్రి సదన్కి సుమారుగా ఒక యాభై మీటర్ల దూరం అండి. మనకి టిఫిన్ హోటల్స్ ఉంటాయి కదా, అది దాటుకుని కొద్దిగా ముందుకు వెళ్తే మనకి యాత్రి సదన్ ఉంటుంది. మీరు టైం అన్నది వేస్ట్ చేయకుండా అక్కడికి వెళ్ళి రెడీ అవ్వండి. మీరు ఇబ్బంది పడొద్దండి. చాలామంది నైట్ జర్నీ చేసి ఉంటారు కాబట్టి బాగా టైర్డ్ అయిపోయి ఉంటారు. ఆడవాళ్ళకి కూడా కొన్ని ఇబ్బందులు ఉంటాయి కాబట్టి పిల్లలు కూడా మీతోటి ఉంటారు కాబట్టి వాళ్ళు ఎవరు కూడా ఎటువంటి ఇబ్బంది పడకుండా ముందు మీరు రెడీ అయిపోతే ఒక పని అయితే కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. దాని తర్వాత మీకు ఎస్ఎంఎస్ అయితే రావడం జరుగుతుంది. మీకు రూమ్ ఎక్కడ ఎలక్ట్ అయిందో ఆ ప్లేస్కి వెళ్ళి అక్కడ మీకు డీటెయిల్స్ అన్నీ కూడా చెక్ చేయించి మీ రూమ్లోకి చెక్ ఇన్ అవ్వాలండి. అంటే ఉదాహరణకి మీరు యాభై రూపాయల రూమ్ తీసుకుంటే మీరు అదనంగా ఐదు వందల రూపాయలు డిపాజిట్ చేయాలి. మీరు వంద రూపాయల రూమ్ తీసుకున్నా కూడా మీరు అదనంగా ఐదు వందల రూపాయలు అయితే డిపాజిట్ చేయాలి. మనకు రూమ్ అయితే ఇరవై నాలుగు గంటలకు ఇవ్వడం జరుగుతుందండి. ఇరవై నాలుగు గంటల తర్వాత మనకి సంబంధించినటువంటి అమౌంట్ అన్నది, అంటే రూమ్కి ఎంత ఛార్జ్ ఉందో అంత ఛార్జ్ కట్ చేసుకుని మిగిలినటువంటి అమౌంట్ అయితే మన అకౌంట్కి అయితే రిఫండ్ అవుతుందండి. ఒకవేళ అదే రూమ్లో మీరు టూ డేస్ వరకు ఉండాలి అనుకుంటే కూడా మీరు ఉండడానికి అవకాశం ఉంటుందండి. మనకి దర్శనం అన్నది ఇన్ టైంలో కంప్లీట్ కాకపోతే మీరు అదే రూమ్లో టూ డేస్ వరకు కూడా ఉండడానికి అవకాశం ఉంటుంది. మీరు ఎటువంటి ఇబ్బంది కానీ కంగారు కానీ పని అవసరం లేదండి. మాకు దర్శనం కంప్లీట్ కాలేదని చెప్తే అక్కడ ఉన్నటువంటి టీటీ సిబ్బంది వారు అర్థం చేసుకుని మీకు అదే రూమ్లో టూ డేస్ వరకు ఉండడానికి కూడా అవకాశం అయితే ఇవ్వడం జరుగుతుంది. కాకపోతే ఆ టూ డేస్కి సంబంధించినటువంటి అమౌంట్ అన్నది కట్ చేసుకుని మిగిలినటువంటి అమౌంట్ మీ అకౌంట్కి అయితే రిఫండ్ అవుతుందండి. అంటే ఉదాహరణకి రోజుకి యాభై రూపాయల రూమ్ అయితే యాభై రూపాయలు కట్ చేసుకుంటారు. టూ డేస్కి యాభై రూపాయలు ప్లస్ యాభై రూపాయలు వంద రూపాయలు కట్ చేసుకుని మిగిలినటువంటి నాలుగు వందల యాభై రూపాయలు మీ అకౌంట్కి అయితే రీఫండ్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అదేవిధంగా తిరుమల కొండపైకి వెళ్తున్నటువంటి ప్రతి శ్రీవారి భక్తులు కూడా లక్కీ డిప్లో పాల్గొనడానికి కూడా అవకాశం ఉంటుందండి. అది కూడా సిఆర్ఓ ఆఫీస్ పక్కన మనకి శ్రీవారికి ఆతిథ్య ఎలక్ట్రానిక్ డిప్ అని ఉంటుందండి. మనం ముందుగానే మూడు నెలల ముందుగానే లక్కీ డిప్ అయితే పాల్గొనడం జరుగుతుంటుంది ఆన్లైన్లో. ఆన్లైన్లో ఎవరైతే లక్కీ డిప్లో సెలెక్ట్ కాలేదో లేదా ఈ లక్కీ డిప్ కోసం తెలియనటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉంటారో మీరు తిరుమల వెళ్ళినప్పుడు ఖచ్చితంగా సిఆర్ ఆఫీస్ పక్కన ఉన్న శ్రీవారికి ఆతిథ్య ఎలక్ట్రానిక్ డిప్ అని ఉంటుందండి. అక్కడ లక్కీ డిప్లో పాల్గొనేటువంటి ప్రయత్నం అండి. మనకి ప్రతిరోజు కూడా ఉదయం పదకొండు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు కూడా లక్కీ డిప్ అయితే ఓపెన్ ఉంటుందండి. దీనికోసం మీకు ఆధార్ కార్డు, మొబైల్ నెంబర్ అన్నది కంపల్సరీ. మనకి అందులో ప్రధానంగా సుప్రభాత సేవ, తోమల సేవ, అష్టదళ పద్మారాధన, అర్చన, కళ్యాణం, ఉంజలి సేవ, సహస్ర దీపాలంకరణ, ఆర్జిత బ్రహ్మోత్సవం, తర్వాత పూలంకి సేవ, ఇటువంటి సేవలన్నీ కూడా మనకి అక్కడ తీయడం జరుగుతుందండి. ఇందులోనే మనకి కొన్ని మొదటి గడప దర్శనాలు కూడా ఉంటాయి. అదేవిధంగా స్వామివారి యొక్క ఆతిథ్యాలు కూడా మనకి అందుబాటులో ఉంటాయి. కాబట్టి తిరుమల కొండపైన మీరు ఆఫ్లైన్లో కూడా పొందడానికి అవకాశం ఉంటుందండి. ఒకవేళ మీరు ఆ లక్కీ డిప్లో సెలెక్ట్ అవుతే మీకు వచ్చినటువంటి సేవ తగినటువంటి అమౌంట్ కట్టడానికి నైట్ అదే రోజున పదకొండు గంటల యాభై ఐదు నిమిషాల వరకు కూడా టీటీ దేవస్థానం వారు అవకాశం ఇవ్వడం జరుగుతుందండి. సుప్రభాత సేవ నూట ఇరవై రూపాయలు, తోమల సేవ రెండు వందల ఇరవై రూపాయలు, అర్చన సేవ రెండు వందల ఇరవై రూపాయలు, అష్టదళ పద్మారాధన సేవ పన్నెండు వందల యాభై రూపాయలు, కళ్యాణం భార్యాభర్తలు ఇద్దరికీ కలిపి వెయ్యి రూపాయలు, ముంజలి సేవ ఐదు వందల రూపాయలు, సహస్ర దీపాలంకరణ సేవ ఐదు వందల రూపాయలు, ఆర్జిత బ్రహ్మోత్సవం సేవ ఐదు వందల రూపాయలు చొప్పున ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆఫ్లైన్లో ఈ లక్కీ డిప్లో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. లక్కీ డిప్లో సెలెక్ట్ అవుతే కొన్ని రకాల సేవలకైతే స్వామివారిని దగ్గరికి వెళ్ళి చూడడానికి అవకాశం ఉంటుందండి. వీటినే మనం మొదటి గడప దర్శనం అని కూడా పిలుస్తూ ఉంటాం. మిగిలినటువంటి కొన్ని సేవలు అంటే కళ్యాణం కానీ, ఉంజల్ సేవ కానీ, సహస్ర దీపాలంకరణ, ఆర్జిత బ్రహ్మ సేవలు అయితే మీరు స్వామివారిని జయ విద్యల దగ్గర నుండి దర్శించుకుని బయటికి రావడానికి అవకాశం ఉంటుంది. మనకి సుప్రభాత సేవ కానీ, తోమల సేవ కానీ, అష్టోత్తర పదభద్భరాలం కానీ, అర్చన సేవలు కానీ మీరు లక్కీ డిప్లో సెలెక్ట్ అవుతే మీరు శ్రీవారి యొక్క ఈ నాలుగు రకాల ఆతిథ్యంలో పాల్గొన్న తర్వాత మీరు స్వామివారిని దగ్గరికి వెళ్ళి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకని వీటిని మొదటి గడప దర్శన టికెట్గా కూడా పిలుస్తూ ఉంటారు. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా అవకాశం ఉన్నవాళ్ళు తిరుమల వెళ్ళేటువంటి ప్రతి శ్రీవారి భక్తులు కూడా మీ యొక్క అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి ఈ లక్కీ డిప్లో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. ఇది ఫ్రీ అండి. మీరు లక్కీ డిప్లో సెలెక్ట్ అవుతున్న మాత్రమే అమౌంట్ కట్టాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అదేవిధంగా తిరుమల కొండపైన మనకి స్వామివారి యొక్క అన్నప్రసాదం అన్నది ప్రతిరోజు కూడా స్వామివారి యొక్క అన్నప్రసాదం అన్నది శ్రీ తరిగొండ వెంగమాంబ నిత్యాన్నదానంలో మనకి పెట్టడం జరుగుతుందండి. మనకి ఉదయం ఎనిమిదిన్నర నుండి ఉదయం పదిన్నర వరకు కూడా స్వామివారి యొక్క టిఫిన్ అయితే పెట్టడం జరుగుతుంది. అంటే దద్దోజనం కానీ, పులిహోర కానీ, అదేవిధంగా ఉప్మా కానీ, ఇటువంటి స్వామివారి యొక్క ప్రసాదం అయితే ఏ రోజుకి ఆ రోజు టీటీడీ దేవస్థానం వారు రెడీ చేయడం జరుగుతుందండి. అది మీరు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది, పూర్తిగా ఫ్రీ. అదేవిధంగా మనకి ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి మనకి సాయంత్రం నాలుగు గంటల వరకు కూడా స్వామివారికి అన్నప్రసాదం అయితే కంటిన్యూగా పెట్టడం జరుగుతుంది. మళ్ళీ సాయంత్రం నాలుగు గంటల నుండి ఐదు గంటల వరకు కూడా ఒక గంట బ్రేక్ అండి. దాని తర్వాత మనకి సాయంత్రం ఐదు గంటల నుండి రాత్రి పదకొండు గంటల వరకు కూడా స్వామివారికి అన్నప్రసాదం అయితే కంటిన్యూగా పెట్టడం జరుగుతుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా తిరుమల వెళ్ళేవారు ప్రతి ఒక్కరు కూడా ఈ స్వామివారికి అన్నప్రసాదాన్ని ఫ్రీగా ఉచితంగా స్వీకరించి స్వామివారికి సేవలు తరించండి. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా మన bhakthi Margam వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, నేను ఆన్సర్ చెప్పడానికి ట్రై చేస్తాను. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా మన వీడియో లైక్ చేయండి, మన bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మన వీడియోని పది మందికి షేర్ చేయండి. వాళ్ళు తిరుమల వెళ్తే వాళ్ళకు కూడా ఈ వీడియో ఎంతగానో యూజ్ అవుతుంది. కాబట్టి మనం కొంత కొంత వాళ్ళకి సేవ చేసినట్టు, వాళ్ళకి హెల్ప్ చేసినట్టుగా అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇది కూడా స్వామివారికి సేవ కింద భావించండి. ఓం నమో వెంకటేశాయ.